అమ్మ గత ఏడాదితో పోల్చిన గత ఐదేళ్ల క్రితం కానీ అప్పుడు అప్పుడు కొండ మీద ఉన్న ఏర్పాటులకు సంబంధించి ఇప్పుడు ఎట్లా ఉంది దసరా ఉత్సవాలు చాలా బాగున్నాయి అండి ఎక్కడికి అక్కడ పిల్లలకే కాదు పెద్దలకే కాదు అన్ని ఎక్కడికి పెడితే వాటర్ పిల్లలకి పాలు సౌకర్యంగా ఉన్నాయి అన్ని వాలంటీర్లు కూడా దగ్గరుండి అమ్మ జాగ్రత్తగా చాలా సేఫ్ గా లేదు లేదు చాలా బాగా అయింది లేదులే చాలా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ చాలా బాగా అయింది దర్శనం చాలా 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 బాగుంది చంద్రబాబు నాయుడు గారు వచ్చాక చాలా బాగుంది అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి ఎక్కడికక్కడ అమ్మవారిని కూడా దర్శనం బాగా చూపించారు మేము చాలా సరదాపడ్డాం చాలా చాలా హ్యాపీగా ఉన్నాయి ఉన్నాయి భోజనాలు ఉన్నాయి అన్ని సదుపాయాలు బానే ఉన్నాయి అన్ని ఫ్రీగా బాగా జరుగుతున్నాయి లేదు నేను తొందరగా నీళ్ళు వచ్చేసాయి దర్శనం బాగా జరిగింది అలంకారం అలంకారం బాగా జరిగింది